Welcome to our KR videos. Welcome back farmers. ఇక్కడ నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కింద ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం వల్ల ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Okay, let's go to our videos. ఇక్కడ ఈ సైడ్ పైప్ లైన్స్ వేయడం వల్ల ఎలాంటి అడ్వాంటేజెస్ అయితే ఉంటుంది అంటే, ఇక్కడ మెయిన్గా ఈ యొక్క పైప్స్ అనేది వేసేటప్పుడు మన బేస్ నుంచి చూసుకున్నట్లయితే ఎర్త్లోకి ఎగ్జాక్ట్గా 2 ఫీట్స్ అనేది తీయడం అనేది జరిగింది. ఈ 2 ఫీట్స్లోకి వేసుకున్న తర్వాత ఇక్కడ యూజ్ చేసేటువంటి పైప్స్ ఏంటంటే సుధాకర్ బ్రాండెడ్ పైప్స్ అన్నట్టు. అంటే ఇలా బ్రాండెడ్ పైప్స్ వేసుకోవడం వల్ల ఈ వాటర్ ఫ్లోటింగ్ అనేది దాంట్లో వచ్చేటువంటి నాసు కానీ, అంటే వీడ్స్ అంటాం కదా అవి కానీ, లేకపోతే అదర్ చెత్త చెదారం లాంటి ఉన్నా కూడా కంప్లీట్గా బయటకు కొట్టేస్తున్నట్టు. అంటే ఫ్రీ వాటర్ ఫ్లోటింగ్ అనేది ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ మనం different type of sanitizer use చేస్తాం కాబట్టి, సో కొన్ని దాంట్లో ఏమైనా ఎలక్ట్రోలైట్స్ లాంటివి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకు మెటీరియల్ కలిపినప్పుడు కూడా మనకి ఎక్కడ స్ట్రక్ కాకుండా కంప్లీట్గా ఈ క్వాలిటీ పైప్స్ వేయడం వల్ల కంప్లీట్గా దాంట్లో నుంచి మనకు ఫ్లోటింగ్ అనేది జరుగుతుంది అన్నట్టు. నెక్స్ట్ అదేవిధంగా ఈ పైప్స్ అనేది ఏంటంటే ఈ షెడ్కు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ 2 లైన్స్ మాత్రమే వస్తుంది అన్నట్టు మనకు. ఇలా రావడం వల్ల మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. కొన్ని షెడ్ చూసినట్టయితే 3-4 లైన్స్ అనేది ఉంటుంది, దానివల్ల మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. నెక్స్ట్ లిట్టర్ దున్నుకోవడానికి ప్రాబ్లంగా ఉంటుంది. అదేవిధంగా లిట్టరు తీసేటప్పుడు చాలా ఇది ట్రాక్టర్ అనేది మనకు ట్రాక్టర్తోనే తిరగకుండా కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో ఈ విధంగా 2 షెడ్కు ఇరువైపులా వేయడం వల్ల చాలా ప్లస్ పాయింట్స్ అనేది ఉంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఏంటంటే ఈ యొక్క సర్ఫేస్ మొత్తము మనం పూర్తి చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. సో ఇది అంటే 2 ఇంచెస్ అనేది కంప్లీట్, అంటే 2 ఫీట్స్ అనేది కంప్లీట్గా లోపలికి వేసేసాము. సో మీరు చూసినట్లయితే ఈ షెడ్ చదును చేసిన తర్వాత సో కంప్లీట్గా ఒక స్లోప్ లాగా ఉంటుంది అన్నట్టు. పైన వచ్చేసి ట్యాంక్స్ ఉంటాయి వెస్ట్ సైడ్లో, నెక్స్ట్ ఈస్ట్కి వచ్చేసరికి స్లోప్ లాగా ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం చదును చేసిన తర్వాత ఇది మనకు వ్యూ అన్నట్టు. నెక్స్ట్ ఫర్దర్గా తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ మీకు కనిపించేటువంటిది ఇవి మనకు ట్యాంక్స్. నెక్స్ట్ ఈ విధంగా పైప్స్ మనం వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ యొక్క లిఫ్టింగ్ తర్వాత మనం లిట్టర్ ఎత్తేటప్పుడు ఈ ట్రాక్టర్కి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు అన్నట్టు. కంప్లీట్గా మనకు ట్రాక్టర్తోని సో మనం లిట్టర్స్ అనేది ఎక్కడైతే మనకు వేసి ఉంటాయో ఈ యొక్క డోర్స్ ఉంటాయో డోర్స్ దగ్గర మనం కంప్లీట్గా అక్కడికి లిట్టర్ అనేది మనం కంప్లీట్ చేసేసి ఈజీగా మనం ఎత్తిపోసుకోవడానికి వీలుగా ఉంటుంది. మధ్యలో ఎలాంటి పైప్స్ అనేది డిస్టర్బెన్స్ అనేది ఉండదు. సో ఈ విధంగా మన పైప్ లైన్ అనేది మన షెడ్లు అనేది వేయడం అనేది జరిగింది. సో ఈ విధంగా అంటే 2-3 లైన్స్ అనేది వేయకుండా కంప్లీట్గా షెడ్డుకు ఇరువైపులా ఓన్లీ లెఫ్ట్ రైట్ సైడ్ వేసుకొని నెక్స్ట్ టీ పైప్తో కనెక్షన్ ఇవ్వడం వల్ల మనకు ఈజీగా ఉంటుంది ఫర్దర్గా వర్క్ చేయడానికి. సో ఈ పైప్ వేసిన తర్వాత షెడ్లోకి మనకు బర్డ్స్ వచ్చిన తర్వాత ఇది video. Okay farmers, thank you.